హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇప్పుడు హెయిర్ ఆయిల్ తీసుకొచ్చాను మీకోసము. మందార పూలు, కరివేపాకు, మెంతులు వేస్ట్ చేస్తాను అనమాట. నా రెగ్యులర్గా ఇదే పెట్టుకుంటాం మేము. అసలు హెయిర్ ఊడదు, మళ్ళీ పొడుగు పెరుగుతుంది, బ్లాక్గా కూడా ఉంటుంది, వైట్ హెయిర్ రాకుండా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి చేసి పెట్టుకోండి, మీకు చాలా రోజులు వస్తుంది అనమాట. నేను ఇది హాఫ్ లీటర్ ఆయిల్ చేశాను, మీకు కావాల్సినంత చూసుకొని ఎక్కువ కూడా చేసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ కొంచెం కొబ్బరి నూనె వేసుకొని గిన్నెలో దాంట్లో కరివేపాకు, మెంతులు, మందార మందార పువ్వులు వేసుకున్న తర్వాత అవి కొంచెం కాగిన తర్వాత మిగతా ఆయిల్ అంతా వేసుకొని బాగా మెరగబెట్టండి, అవి బ్లాక్ అయ్యేదాకా. ఎప్పుడు నూనె పెట్టుకున్నా కూడా కొంచెం గోరువెచ్చగా పెట్టుకోండి, మీకు మంచిగా నిద్ర కూడా పడుతుంది, ఆ హెయిర్ కూడా బాగా పొడుగ్గా పెరుగుతుంది.
అట్నే ఉండు.
ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది కదా. ఒకవేళ మీకు మంచి రిజల్ట్ వస్తే మాత్రం నాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి.